డాక్టర్ Bairi naresh గారు మన ముందు వివాహం చేసుకున్నటువంటి అనూష గణేష్, అదేవిధంగా వేదిక మీద నాకంటే ముందు మాట్లాడిన నా మిత్రులు సహచరులు డాక్టర్ పసునూరి రవీందర్ గారు, ఎల్ఆర్ఏ ప్రసాద్ గారు, అట్లాగే రాచకొండ రమేష్ గారు, సుజాత గారు, వేదిక మీద ఉన్న పెద్దలు, హాజరైన అందరూ అన్నదమ్ములారా, అక్క చెల్లెలారా, మీ అందరికీ నా తరపున, కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున జై భీమ్, లాల్ సలాం, జై ఇన్సాన్ తెలియజేస్తున్నాను. వీరిద్దరికీ హృదయపూర్వకమైనటువంటి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మొట్టమొదటి విషయం, కులాంతర పెళ్లిల్ని స్వాగతించాలి. కుల నిర్మూలనకి మొదటి మెట్టుగా కులాంతర వివాహాలు దోహదం చేస్తాయి. కుల నిర్మూలన జరగకుండా ఈ దేశంలో ఏ చిన్న ప్రగతి సాధించబడదు. స్వకుల పెళ్లిళ్ళకి స్వాభిమాన పెళ్లిళ్ళకు మధ్యలో ఉన్నటువంటి తేడాన్ని మీరు అర్థం చేసుకోవాలి. కులం అనేటువంటిది ఒక మురిగిపోతున్న నీటి గుంట లాంటిది. ఆ మురిగిపోతున్న నీటి గుంటలో నీళ్లు పాకురు పడతాయి, కలర్ మారుతాయి, వాసన వస్తాయి, పురుగులు పడతాయి. కులరహిత పెళ్లిళ్ళు అనేటువంటి పారే సెలయేరు లాంటివి. పారే సెలయేరు పరిశుభ్రంగా ఉంటది, మురిగిపోతున్న నీటి గుంట కుల్లి కంపు కొడుతుంది. స్వకుల పెళ్లిళ్ళన్నీ కూడా కుల్లి కంపు కొడుతున్నటువంటి ఈ దేశంలో కులాంతర మతాంతర పెళ్లిళ్ళు అనేటువంటి ఈ దేశంలో పారే సెలయేరు లాంటి పరిశుభ్రంగా ప్రవహిస్తాయి. ఎందుకు అంటే మీరందరూ చూడండి, కులం అంటే డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar అడిగితే చెప్పిన మొట్టమొదటి మాట ఏమిటంటే, నీ దూరపు దగ్గర బంధువుల సమూహమే నీ కులం అని చెప్పేసి అంటాడు. వేర్వేరు కులాలలో దోస్తులు అవుతారు తప్ప చుట్టాలు కాలేరు. ఎందుకు చుట్టాలు కాలేరు అని చెప్పేసి అంటే అస ఆ సిస్టమ్ అలా ఉంది. ఒకే కులంలో పుట్టిన వాళ్ళే బంధువులుగా అవుతున్నారు. ఇటీవలి కాలంలో మన సుజాత నరేష్ గారు అందరి ఇళ్లలోకి పోయి బంధువులు అవుతున్నారు. ఒక వ్యక్తి ఏ కులంలో పుట్టాడంటే ఏ కులంలో ఉన్నటువంటి వాళ్ళు మాత్రమే చుట్టాలైతే ఆ మనిషి పరిపక్వత చెందనట్టు. అనేక కులాలతో బంధుత్వాన్ని ఏర్పాటు చేసుకున్నాడంటే విశాలమైనటువంటి మనసు ఉన్నటువంటి వాడు.
అలా కులాంతర మతాంతర వివాహాలు ఎన్ని ఎక్కువ జరిగితే ఈ దేశానికి అంత మేలు జరుగుతుంది. ఎందుకంటే ప్రపంచంలో రెండు వందల ముప్పై దేశాలు ఉన్నాయి, మిగతా దేశాల్లో ఎక్కడ కులం లేదు. కొత్త మనిషి కనపడితే ఏం బాబు ఎక్కడి నుంచి వచ్చినా మీది ఎక్కడా అని అడుగుతారు. ఇక్కడ మొట్టమొదటి మాట మీరు ఏమిటోళ్ళు అంటారు. దాన్ని చెప్పిన దాన్ని బట్టి గౌరవించాలా అవమానించాలని వాడు డిసైడ్ అవుతుంది. పాపం వీళ్ళు ఇంత పెద్ద హిస్టరీ ఉంటుందని చెప్పి నేను అనుకోలే మా చెప్పేంత వరకు. పెరుమాళ్ళ ప్రణయ్ హత్య గావించబడ్డది డాక్టర్ పసునూరి రవీందర్ గారు చెప్పారు. Perumalla Pranay belongs to Mala. Manthani Madhukar కూడా హత్య చేయబడ్డాడు. Manthani Madhukar belongs to Madiga. మీరిద్దరు కూడా అవమానాలు భరించేటువంటి తరగతుల్లో పుట్టారు. మీరిద్దరు కూడా అణిచివేత గురవుతున్న తరగతుల్లో పుట్టారు. మీరిద్దరు కూడా రెక్కలే ఆస్తులుగా నమ్ముకొని బతుకుతున్నటువంటి కుటుంబాల్లో పుట్టారు. కానీ సామాజిక పొందిక రీత్యా ఆరు వేల నాలుగు వందల ఎనభై ఆరు కులాల్లో ఈ దేశంలో దుర్మార్గమైనటువంటి ఈ సంఖ్య కొనసాగుతూ ఉంది. ఈ కుల వ్యవస్థలో మీరు ఒక నిచ్చెన మెట్ల వ్యవస్థలో మీరు ఒకరికంటే ఒకరు ఎక్కువ తక్కువ అనేటువంటి చెబుతున్నటువంటి దాంట్లో చాలా వేల ఏళ్ల కాలం నుంచి వస్తున్నటువంటి ఈ పరిణామ క్రమంలో వాళ్ళ తల్లిదండ్రులకి మూఢ విశ్వాసాలు, వాళ్ళ తల్లిదండ్రులకి అజ్ఞానం, వాళ్ళ తల్లిదండ్రులకి పాత మానసిక చట్టాలు, ఇవన్నీ వాళ్ళ మెదళ్ళని వాళ్ళ మన మనసుల్ని కలుషితం చేస్తుంది. కానీ వీళ్ళు విద్యా సంపన్నులు, ఎంబీఏ ఎంటెక్ చదివినటువంటి వాళ్ళు, నెల గ్యారంటీ ఉన్నటువంటి వాళ్ళు, వీళ్ళు ఈ పెళ్లి కాకుంటే ఏ పెళ్లి చేసుకుంటారు? ఖచ్చితంగా ఇట్లాంటి పెళ్లిళ్ళు మరిన్ని జరగాలి. నేను MNS సభ్యులను కోరేది ఏమిటంటే, MNS సభ్యుడు దయ్యాల్ని భూతాల్ని నమ్మడు, దేవుడు లేడు, అంతా మనిషి అని చెప్పి చెబుతున్నట్టుగానే ప్రతి MNS సభ్యుడు ఖచ్చితంగా కులాంతర మతాంతర పెళ్లి చేసుకోవాలనేటువంటి కండిషన్ కూడా కంపల్సరీ షరతు వర్తింపజేయాలి ఖచ్చితంగా. అదేం తప్పు కాదు, వాళ్ళు భావిస్తున్నటువంటి తప్పు కాదు. ఈ దేశంలో ఒక ఆదర్శ దంపతులుగా, ఆదర్శ భారతీయులుగా నిలబడాలి అంటే ఖచ్చితంగా కులరహిత మతరహిత పెళ్లిళ్ళు జరిగి తీరాలి, ఆదర్శ భారతీయులు కావాలి. అందుకనే మనం ఒక లక్ష్యం ఆశయం కలిగి ఉన్నటువంటి వాళ్ళు. వ్యక్తులకి కొన్ని కోరికలు ఉంటాయి. బాగా డబ్బున్నటువంటి అమ్మాయి ఎక్కువ కట్నం ఇస్తే పెళ్లి చేసుకోవాలి, భూమి రాసియాలి నేను పెళ్లి చేసుకోవాలంటే, నేను పెళ్లి చేసుకోవాలని చెప్పేసి అంటే నాకు ఆస్తులు కావాలి, అపార్ట్మెంట్లు కావాలి అని చెప్పి కోరుకుంటుంటారు. ఇవన్నీ కోరికలు. వాడు చింపాంజీ లాగున్నా నాకు శ్రీదేవి లాంటి అమ్మాయి కావాలని కోరుకుంటాడు. కోరికలు అవి సహజం.
కానీ లక్ష్యం ఆశయం అనేటువంటిది ఉన్నతమైంది. కోరిక వ్యక్తి కోసమే ఉపయోగపడుతుంది, వ్యక్తి అభివృద్ధికి. లక్ష్యం ఆశయం అనేటువంటిది సమాజ అభివృద్ధికి ఉపయోగపడుతుంది, దోహదం చేస్తుంది. అందుకే లక్ష్యం ఆశయం కలిగినటువంటి వాళ్ళు తాము క్రొవత్తిలాగా కరుగుతూ సమాజానికి వెలుగునిస్తారు. ఇది మనం periyar గురించి మీరందరూ periyar లాగా కనిపిస్తున్నారని చెప్పి అన్నారుగా డాక్టర్ పసునూరి గారు. periyar తన మొత్తం జీవితాన్ని, సర్వస్వాన్ని ఈ దేశంలో కుల నిర్మూలన కోసం అంకితం చేశారు. ఈ దేశంలో మూఢ విశ్వాసాలు లేని సమాజం కావాలన్నారు. ఈ దేశంలో సమసమాజం కావాలని చెప్పి కోరారు. డాక్టర్ బాబాసాహెబ్ Ambedkar, మహాత్మా jyothiba pule, సావిత్రిబాయి పూలే ఇట్లాంటి మహానుభావులు చూడండి, వాళ్ళందరూ క్రొవత్తులాగా కరిగారు. ఇప్పుడు ఈ పెళ్లి మనం చేసేది కాదు కదా, దండల పెళ్లిని సావిత్రి జ్యోతిబాయి పూలే ఎప్పుడో చేశారు కదా. బ్రాహ్మణులు బ్రాహ్మణోత్తములు ఏమి ఉండవు అప్పుడు. దండల పెళ్లి చేసి చూపెట్టారు, మతాంతర పెళ్లి చేసి చూపెట్టారు. ఇది పెళ్లి. మీరు ఆడంబరాలకు పోకండి, పెళ్లి పేరుతో, పండగల పేరుతో, వీటన్నిటి పేరుతో ఎక్కువ ఖర్చులు పెట్టకండి. అవేవో మీ పిల్లలకి పుస్తకాలకి బట్టలకు ఖర్చు పెట్టండి అని చెప్పేసి వీళ్ళు ఉన్నారు. ఇప్పుడు మీకు భోజనం పెట్టారు. వీళ్ళ పెళ్లి ఖర్చు బయట వాళ్ళ కులానికి కులం లోపలి పెళ్లి జరిగి ఉంటే లగ్నం, నాగబెల్లి, వైరేని కుండలు తీసుకురావటం, పాశంగాలు, ఇంతకుముందు రాచకొండ చెప్పింది. ఇవన్నీ చేసి చేస్తే ఎంత ఖర్చు వచ్చేదో. ఆడంబరంగా పెళ్లి జరుగుతుంటాయి కదా. ఆ ఖర్చులంతా పేద పిల్లల యొక్క పుస్తకాలకి, పేద పిల్లల యొక్క బట్టలకి, వాళ్ళ వైద్యం కోసం ఖర్చు పెట్టి ఆదర్శ పెళ్లిలు, ఇట్లాంటి పెళ్లిళ్ళు జరిగితే వాటన్నిటిని మనం ఆహ్వానించాల్సిన అవసరం ఉంటుంది. డప్పు చప్పుళ్ళు ఇవన్నీ ఉన్నాయి లేవు వీటన్నిటి నిమిత్తం లేదు. ఇరవై ఒక్క సంవత్సరాలకు పెళ్లి చేస్తానని డాక్టర్ నరేష్ గారు అన్నారు కదా, నా పెళ్లి ఇరవై ఒక్క సంవత్సరాలకే. నేను కులాంతర మతాంతర పెళ్లి చేసుకోలేదు, ఆదర్శ పెళ్లి మాత్రమే చేసుకున్నాను. కానీ నేను మన ఈ సంఖ్యలలో చెప్పుడు కాదు, కానీ కులాంతర వివాహితుల సంక్షేమ సంఘం నా ద్వారా నేనే స్థాపించటం అనేటువంటిది జరిగింది ఒక సంస్థ. KVPS వరంగల్ నుంచి ఇప్పటి వరకు మేము చేసినటువంటి పెళ్లిళ్ళు రెండు వందల ఎనభై తొమ్మిది పెళ్లిళ్ళు కేవీఎస్ఎస్ ద్వారా చేశాము. కులాంతర వివాహితుల సంక్షేమ సంఘం ద్వారా పెళ్లిళ్ళు చేశాము. ఇటీవలి కాలంలో ఒక సంఘటన చెప్పి నేను ముగిస్తే ఎక్కువ కాలాతీతం అయింది కాబట్టి, జయ అని చెప్పి ఒక అమ్మాయి, ఎస్టీ లంబాడ అమ్మాయి, నాగరాజు అని చెప్పేసి రాజు అంటారు, రాజు ఎస్సీ మాల. ఇప్పుడు ఇక్కడ సమస్య ఏంటంటే మాదిగని మాల అవస్థ నువ్వు తక్కువ కులపోలు ఎట్టపోతావు అని చెప్పి అని అంటున్నారు అని అన్నారు కదా. లంబడోళ్ళు ఏంటంటే వాడు డేడియా గాడు, డేడియానా మాల్వాడియా, మాలల్లో ఏమంటారు అంతే, మా సంస్థ నారాయణపురం మనిషి రాచకొండకు తెలుసు. మాలోని మాలోడి మాల్వాడియా ఏదో అంటారు లంబాడి, దీంట్లో ఎవరైనా ట్రైబ్స్ ఉంటే చెప్తాను. డేడి అంటేనో మాదిగని అంటారు, డేడి అంటేనో మాదిగని అంటారు, మాలనో మాల్వాడి అంటారు. వాళ్ళంతా రెండు మూడు కార్లు వేసుకుని వచ్చి ఆఫీస్ దగ్గరికి, మా ఆఫీస్ దగ్గరికి వచ్చారు. పెళ్లి చేసింది నేను, ఇప్పుడు మనోడు గట్టినే వచ్చినట్టు నేను ఎవర్రా ఇలా పెళ్లి చేసిందని చెప్పి, ఎవర్రా డైరెక్టే ఎవరు ఇలా పెళ్లి చేసింది అని స్కైలాబ్ స్కైలాబ్ వెనక కూర్చు వెనక కూర్చుని అనగానే వాళ్ళంతా వచ్చినటువంటి వాళ్ళంతా లేచారు, కాలర్ పట్టిల్లారు. ఇప్పుడు నేనేం చెప్పానంటే, ఇప్పుడు ఎవరైతే ఈ పెళ్లిని అడ్డుకునే ప్రయత్నం చేయటమో ఇబ్బంది పెట్టే ప్రయత్నం చేసేటువంటి వాళ్ళందరూ వాళ్ళందరూ వీళ్ళ కాళ్ళ దగ్గరికి వచ్చేటువంటి ఒక ఒక మంత్రం, ఏమంటారు దాన్ని, మంత్రం అని, మంత్రతంత్రాలు లేవని ఫస్ట్ అన్నారు కాబట్టి ఒక టెక్నిక్ ఉంది. ఏమిటా టెక్నిక్ అంటే, వీళ్ళు సంపాదిస్తున్నటువంటి సంపాదన, వీళ్ళు బ్రతుకుతున్నటువంటి తీరు వాళ్ళకు ఒక గుణపాఠం అవుతుంది. వీళ్ళు నేను నేను పెళ్లి చేసుకుని ఇరవై నాలుగు సంవత్సరాలు, నాకు పిల్లలు ఇస్తానికి ఉయ్యాల తొట్టిలో మా మేనమామ ఆ పిల్లను ఉయ్యాల తొట్టిలో పేరు పెడతారు కదా, అట్లా పెట్టిన తర్వాత వీడు ఆర్గనైజేషన్ తిరుగుతాడని చెప్పి వీరికి ఎవడు ఇస్తారు ఆ పిల్లని అని చెప్పేసి నన్ను నాకు పిల్లలు ఎవడు చేయడానికి డిసైడ్ అయ్యాడు మా మేనమామ. ఇప్పుడు నాకు నేను పెళ్లి చేసుకున్న అమ్మాయిని నాకు ఇత్తనన్న పిల్లని చేసుకున్నటువంటి వాడు టేప్ రికార్డు పెట్టి బెల్ట్ కూడా మీకు యమకొట్టుడు కొడతాడు ఆ అమ్మాయి. నేను ఈ అమ్మ నన్ను నేను చేసుకున్న అమ్మాయిని ఇరవై నాలుగు ఏళ్లలో ఎప్పుడు ఏందే అనే పదం వాడలే. ఈ రోజుకి ఏంది అంటే అది వాడలే. మా ఆవిడ పోతున్నప్పుడల్లా మా మేనమామ ఏం చేస్తాడంటే, ఏంది బిడ్డ మంచిగున్నారా అని చెప్పి ఒక్కరి దాకా నేను దూరం పోయిన దాకా ఎరగనిచ్చే చూస్తూ ఉంటాడు. ఎందుకంటే నా బిడ్డని ఇవ్వకపోతుంది కదా నేను, తప్పు చేస్తుంది కదా నేను, ఆ బిడ్డ ఎంత సుఖపడుతుందో చూడు అని. సుఖపడటం అంటే అర్థం ఏదో డబ్బులు సంపాదించి కాదు, ఆప్యాయత అనురాగాల్లో జీవిత సహచరితో ఎలా ఉండాలో ఒక సిస్టంలో బతుకుతున్నటువంటి వాళ్ళం కాబట్టి అవన్నీ ఉంటాయి. అందుకని నేనేం చెప్తున్నంటే వీళ్ళిద్దరికి, అనూష గణేష్కి చెప్పేది ఏమిటంటే, మీ జీవిత నడవడికను చూసి వాళ్ళ ముక్కు మీద వేలేసుకోవాలి. మీ జీవిత నడవడికను చూసి మీ దగ్గరికి రావాలి, మీ దగ్గరికి రావాలి. మేము అప్పుడు మాట్లాడిన మాటలని చెప్పి తప్ప. అందుకనే జయ టీచర్ అయింది, మొన్న డిఎస్సిలో టీచర్ అయింది. నేను పెళ్లిలో చెప్పిన మాట ఏమిటంటే, ఆ అమ్మాయి గ్రూప్స్ కోచింగ్ పోతుంది, ఏదో ఒక గవర్నమెంట్ జాబ్ కొడుతుంది, రిజర్వేషన్ ఉంది, కొట్టే కొట్టేస్తుంది, బాగా చదువుతుంది జయ, చదివించడయా రాజు అన్న. ఏమి చేసాడో చదివిస్తారు. రాజు ఏం పని చేస్తాడు తెలుసా? సెంటరింగ్ మేస్త్రి. ఒక సెంటరింగ్ మేస్త్రిని ప్రేమించింది జయ. జాబ్ వచ్చింది. ఇప్పుడు జాబ్ వచ్చిన తర్వాత మొట్టమొదటిసారిగా మమ్మల్ని ఆహ్వానించడానికి ఇప్పుడు జరుగుతున్న ప్రక్రియ ఏంటంటే, జాబ్ వచ్చిన తర్వాత ఏ ట్రైబ్స్ అయితే దాడి చేయడానికి వచ్చారో నేను పోయినాను కదా, ఎవరు స్కైలాబ్ అన్నోడే అక్కడికి వచ్చి నమస్కారం సార్ అన్నాడు. ఇప్పుడు నమస్కారం సార్ అన్నాడు. నేను ఎందుకు చెప్తున్నా అంటే, ఈ పెళ్లి చేసిన Bairi naresh గారిని అన్నారు కదా వాళ్ళంతా, ఎవరైనా నరేష్ అని, ఇక థియరిటికల్ గా నేను యుద్ధంలో ఉన్నా, లేకపోతే కమ్యూనిజంలో ఉన్నా, లేకపోతే అంబేద్కరిజంలో ఉన్నా అని చెప్పేటువంటి వాడు ఆచరణవాది అయినటువంటి వాడికి మాత్రమే విలువలు ఉంటాయి. నువ్వు చెప్పిన ఆచరణ, నువ్వు ఒక ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ చేసుకునే దాని పట్ల కూడా నెగిటివ్ ఒపీనియన్ తోటి మాట్లాడినటువంటి వాడు అంబేద్కరిస్ట్ కాదు, కమ్యూనిస్ట్ కాదు, పూలేయిస్ట్ కాదు, పెరియరిస్ట్ కాదు.
ఎవరు కాదు, పక్క మనువాది, పక్క మనువాది. కులాంతర మతాంతర వివాహాలను అడ్డుకునేవాడు పక్క మనువాది. కాబట్టి మేము చెప్పదలుచుకుంది ఏంటంటే, Bairi naresh గారికి పెళ్లి చేసినందుకు గౌరవం దక్కాలంటే, మీ తల్లిదండ్రులు వాళ్ళ తల్లిదండ్రులు మీతోటి గౌరవంగా ఉండాలంటే మీ ఇద్దరి యొక్క జీవిత ప్రయాణం అనేటువంటిది ఒక ఆదర్శపూరితంగా ఉండగలగాలి. ఆ ప్రయత్నం మీరు చేయాలని చెప్పి కోరుతూ, ఇట్లాంటి కులాంతర మతాంతర వివాహాలను అందరూ ఐక్యంగా ప్రోత్సహించాలని చెప్పి కోరుతూ, నా తరపున కులవివక్ష వ్యతిరేక పోరాట సంఘం తరపున మరొకసారి సామాజిక విప్లవ శుభాకాంక్షలు తెలియజేస్తూ జై భీమ్, లాల్ సలాం, జై హింద్.